హైదరాబాద్ నగరం అంటే అద్భుత నగరం. హైదరాబాద్ నగరం అంటే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు, చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, అద్దాలతో మెరిసేటువంటి బిల్డింగ్లు మనం చూస్తూనే ఉంటాం. మంచి నాణ్యమైనటువంటి రహదారులు చూస్తూనే ఉన్నాం. కానీ హైదరాబాద్ నగరానికి మరోవైపు, మరో వెనుకల వైపు చూస్తే మాత్రం చాలా అధ్వానమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. రోడ్లు కూడా సరిగ్గా లేవు, అదేవిధంగా ఇండ్లు కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. ఎక్కడ అంటారా, ఇది మూసారాంబాగ్లోని రోడ్ నెంబర్ లెవెన్లో ఉన్నటువంటి శాలివాహన నగర్లో మనం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఇక్కడ నెలకొని ఒకసారి చూద్దాం. మనం ఏదైతే శాలివాహన నగర్లో ఉన్నటువంటి వీధి నెంబర్ లెవెన్లో చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి నివాస ప్రాంతాలకు రోడ్ల మార్గంలో వెళ్ళాలంటే ఇక ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు మొత్తం కూడా మురికి నీటితో నిండిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా కూడా నివాసితులు రోడ్డు నుంచి వెళ్దామంటే ఈ రోడ్డు సంబంధించి ఏదైతే మురుగు మురుగు కాలువ ఉందో దాంట్లో నుంచి వెళ్ళేటువంటి పరిస్థితులే ఇక్కడ నెలకొన్నాయి. సుమారు మనం లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు, పూర్తి మొత్తంలో అక్కడ పక్క ఇండ్లు కనబడతా ఉన్నాయి. సుమారు మూడు నుంచి నాలుగు పక్క ఇండ్లు ఉన్నాయి. ఇక రైట్ సైడ్ చూసుకుంటే పూర్తి మొత్తంలో ఇండ్లన్నీ కూడా తాత్కాలికంగా ఏదైతే రేకులతోటి వేసుకున్నటువంటి ఏర్పాటు చేసుకున్నటువంటి ఇండ్లు పూర్తి మొత్తంలో వాటి పైన కూడా కవర్లతో కప్పి వాళ్ళు జీవనం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. మళ్ళీ వాళ్ళకి సంబంధించి ఎందుకు ఆ విధంగా ఉన్నారు, వాళ్ళు ఎందుకు ఈ విధంగా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు, ఇంత పెద్ద నగరంలో మరి రోడ్ల మీద వెళ్ళాలంటే ఇలాంటి పరిస్థితులు ఎందుకు నెలకొన్నాయి అని ప్రభుత్వాలు ఏవైనా కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఈ కాలనీకి సంబంధించిన ఏదైతే నివాసితులు ఉంటారో వాళ్ళంతా కూడా పూర్తి మొత్తంలో వాళ్ళ ఇండ్లకు చేరుకోవాలంటే కూడా మోకాళ్ళ లోతులో ఉన్నటువంటి మరి మురుగునీళ్ళని దాటుకొని ఇండ్లలోకి వెళ్ళాలి. ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా పక్కనే మూసినది కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్లు పొంగి బయటికి రావడంతో చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. చాలామంది కూడా ఇక్కడ మరి వైరల్ ఫీవర్స్ కూడా వస్తున్నాయంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు స్వయంగా చెప్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళ ఇండ్లలోకి చేరుకోవాలంటే మోకాళ్ళ లోతులో ఉన్నటువంటి నీరును దాటుకొని దాంట్లో నడుచుకుంటూ మరి రావాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. వాళ్ళకి ఇళ్ళకి సంబంధించి కూడా పూర్తి మొత్తంలో మనం చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేయవచ్చు. వాళ్ళ ఇండ్లు కూడా పక్కాగా లేవు. వర్షం గట్టిగా వస్తే మొత్తం కూడా కొట్టుకుపోయేటువంటి పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. వాళ్ళ ఇండ్లకు కూడా పూర్తి మొత్తంలో వర్షానికి తడవకుండా మరి కవర్లను కూడా వేసుకొని చాలా వరకు కూడా ఏదైతే అన్సేఫ్ జోన్లో ఉన్నట్టు కూడా మనకు అర్థమవుతా ఉంది. ఇక్కడ చాలామంది కాలనీకి సంబంధించినటువంటి నివాసితులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు?
మేము రెండు వేల రెండు నుంచి ఇక్కడనే ఉంటున్నాం.
రెండు వేల రెండు నుంచి ఉంటున్నారు. మరి చాలా సంవత్సరాలు అవుతుంది కదా, మరి ఇప్పటి వరకు మీరు ఇక్కడ ఎందుకు ఇల్లు కట్టుకోలే?
ఎందుకు ఇండ్లు కట్టుకోలేదంటే ఈడ మాకు ఎమ్మెల్యే సార్ ఏమన్నాడు, ఎక్కడన్నా ఇండ్లు ఇస్తాను అన్నాడు. ఇండ్లు ఇస్తా అంటే మేము ఆయన మాట మీద ఇన్ని సంవత్సరాలు ఇక్కడనే ఉన్నాం, ఆయన మాట మీదనే ఎవరు వచ్చి చేయబెట్టలేదు. ఇప్పుడు మాత్రం hydra hydra అని వచ్చి ఇప్పుడు పదిహేను రోజులు అయింది. అక్కడ ఒక గుడిసె గులగొట్టిర్రు, నా గుడిసెలకి వెళ్ళి కాలువ తీస్తా అన్నారు. మరి నా నా గుడిసె ఇప్పమన్నారు. అంటే నాకెవరు లేరు, నేనే నడవలేను, నా కిడ్నీ ఖరాబ్ అయింది. ఈ వాసనకు తట్టుకోలేక నేను పోయి ఏరే బిల్డింగ్లో మెట్ల కింద పది రోజుల నుంచి ఆడ ఉంటాను. ఈ వాసనకి నీళ్ళకు నాకు నల్ల కూడా లేదు, గవర్నమెంట్ వేసిన నల్ల కూడా అలా మునిగిపోయింది, ఏది లేదు. మరి నా పరిస్థితిని
ఇప్పుడు మీకు ఇంటి పేపర్ లేవు కదా, ఇంటి పేపర్ లేనప్పుడు ఖచ్చితంగా కాల్ చేయమని అధికారులు చెప్తూ ఉంటారు కదా.
అధికారులు చెప్పినప్పుడు మాకు ఎక్కడన్నా ఇస్తే వెళ్ళిపోతాం, మాకు ఎక్కడ ఇచ్చినా ఎంత దూరంగా ఇయ్యని ఎక్కడ ఇయ్యనియండి అక్కడికి మేము వెళ్ళిపోతాం, అక్కడ ఉంటాం.
మీకు ఓటాకి ఎక్కడుంది? ఇక్కడ ఉందా ఊర్లో ఉందా?
ఇక్కడనే ఉంది, ఇక్కడే మాకు ఓటాకి ఇక్కడనే, రేషన్ కార్డు ఇక్కడనే, ఆధార్ కార్డు ఇక్కడనే, ఆరోగ్యశ్రీ ఇక్కడనే, పాన్ కార్డు ఇక్కడనే, ప్రతిదీ ఇక్కడనే ఉంది. చూపించమంటే చూపిస్తాం.
మరి మీరు ఇంత ఇబ్బంది పడుతున్నారు, ఈ మురుగునీరుతో రోగాలు వస్తున్నాయి, వాసన భరించలేకపోతున్నాం అని చెప్తున్నారు.
అవును,
ఇక్కడికి అధికారులు వచ్చినప్పుడు మరి వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తలేరా?
చెప్తే కూడా ఇంటలేరండి, ఇంటలేరు.
మిమ్మల్ని ఎవరు ఉండమన్నారే?
ఇంకా ఎవరు ఉండమన్నారు. మొన్న ఒక ఆయన hydra నుంచి వచ్చిండు, సార్ ఇట్లా వచ్చి ఏంది సార్ ఇట్లా తీస్తారంటే నేను రమ్మన్నా మిమ్మల్ని, మీరు ఎందుకు వచ్చిర్రమ్మా, నా కోసం వచ్చిర్రా అని అని ఎవడు వేసుకోమన్నాడు అని మాట్లాడుతాడు. మరి ఎవరు వేసుకోమంటే వేసుకుంటావా? మనం తల దాచుకోవాలి, మాకు కిరాయిలు కట్టే ఓపిక లేక మేము ఇక్కడ గుడిసెలు వేసుకొని ఉన్నాం. గుడిసెలు వేసుకొని ఉండి కూడా ఎమ్మెల్యే సారు పర్మిషన్ తీసుకొని అయ్యా మేము బతకలేమంటే ఉండండి అన్నాడు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ చెప్తుంది ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నాం అని చెప్తుంది. ఏమన్నా మరి ప్రభుత్వం నుంచి మీకు ఏమన్నా ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా?
ఏం లేదు, ఏం లేదు మా వారికి. ఇప్పుడు రానోళ్ళు అయి చూపి చూపిస్తాం మేము. వచ్చిన వాళ్ళు మరి వాళ్ళు ఎవరికి వచ్చినాయో వాళ్ళది వాళ్ళు మాట్లాడుకుంటారు సార్. మాకైతే ఇక్కడ ఇండ్లు రాలేదు, చాలా మందికి రాలేదు. ఇరవై ఎనిమిది మంది
ఇప్పుడు తొవ్వపొంట అంతా నీళ్ళే ఉన్నాయి కదా, కార్పొరేటర్ చూపెట్టిరా ఇదంతా? కార్పొరేటర్ వచ్చి
కార్పొరేటర్ ఆయన ఇప్పటిదాకా ఇక్కడ ఇటు రానే రాలేదు. ఇప్పుడు ఎప్పుడో ఎలక్షన్లు అప్పుడు వచ్చిండు, మళ్ళీ ఒకసారి వచ్చిపోయిండు, ఇక ఇప్పటిదాకా ఆయన రాలేదు.
ఎందుకు మీ బాధలు ఎందుకు పట్టింపు లేవు వాళ్ళకు?
ఎందుకు పట్టింపు లేదంటే వాళ్ళు పట్టించుకోక ఓట్లు కావాలి వాళ్ళకి అంతే. ఓ.
ఓకే అమ్మ, మీరు చెప్పండి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అక్కడ వాటర్ ఏమో మోకాళ్ళు లోతు ఉన్నాయి ఒక ముసలామె నడుచుకుంటూ వస్తుంటే. మరి పిల్లలు వాటర్ నుంచి వస్తే రోగాలు వస్తాయి, ఒకవేళ అనుకోకుండా పడిపోతే ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వం?
పడ్డారు సార్, పడతారు ఏంది, పడ్డారు, జ్వరాలు వస్తున్నాయి. ఫస్ట్ నాకు వచ్చింది, నేను నా పనికి పోయినా, పనికి పోయి వచ్చేసరికల్లా ఇల్లంతా మునిగింది. ఇల్లంతా మునిగింది. ఏంది ఇట్లా మునిగిందంటే ఈ వరద నీళ్ళు అన్నీ వస్తున్నాయి అని చెప్పి నేనే కట్టేసుకున్నా. కాలా తీసిన వాళ్ళు ఎట్ట పడితే అట్ట మాట్లాడారు. ఎవరన్నా ఎట్టనైనా చేసుకోరమ్మా, నా ఇల్లు బాగయ్యేదాకా ఆ కట్ట తీయొద్దన్న. హైదరాబాద్ వాళ్ళందరూ వచ్చి కాలువ అక్కడ దాకా కొట్టిరు. కొట్టిన వాళ్ళు మొత్తం కొట్టిపోలేదు, మొత్తం ఆ సగం దాకానే వదిలిపెట్టిరు.
ఆ ఇల్లు మునిగింది, నా ఇల్లు మునిగింది, నా పిల్లగాళ్ళు అల్లనే పడి జ్వరాలు వచ్చి మోషన్స్ పెట్టి నా పెద్ద కొడుకు అయితే వారం పది రోజుల దాకా లేవలే. మళ్ళీ నా చిన్న కొడుకు జ్వరం వచ్చింది తగ్గిందనే లోపల ఈ పిల్లకి నేను ఇవాళ ఏడ్చుకుంటూ తీసుకొని పోయినా. నాకు రోగం వచ్చి మా ఆయన అయితే ఉండడు, నెలకు ఒక్కసారి వస్తాడు ఆ లారీ డ్రైవరు. మరి మేమేం చేయాలో చెప్పురు, మీరే చెప్పురి. మాకు ఇండ్లు అందరు వచ్చి బెదిరిస్తా ఉన్నారు, ఆ ఇల్లు గల్లైనా ఈ ఇల్లు గల్లైనా hydra ఆఫీసర్ అని ఎవరెవరో వచ్చి మమ్మల్ని బెదిరిస్తారు. అంటే మేము ఒకటే మాట అంటున్నాం, మాకు ఇస్తే వెళ్ళిపోతాం సార్, మాకు కూడా బతకాలని లేదు. మేము చిన్నప్పటి నుంచే నీళ్ళనే ఉన్నాం, ఈ మురికిలనే ఉన్నాం, ఈ దోమలకే. మాకు మా పిల్లలు కూడా ఇళ్ళనే చావాలని లేదు, మాకు ఇండ్లు ఇచ్చి వెళ్ళగొట్టిరి. వచ్చిన వాళ్ళు రానోళ్ళు ఎవరున్నారో అందరిని చూసి మమ్మల్ని వెళ్ళగొట్టిరి.
అంటే గవర్నమెంట్ చెప్తుంది కదా ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం అని చెప్తుంది కదా.
ఏది ఇల్లు ఇండ్లు ఇస్తే మేము ఎందుకుంటాం సార్? ఇక్కడ ఎందుకుంటాం? మాకేమన్నా సరదానా? ఇల్లు గల్లోళ్ళకి ఊడిగాలు చేసిన రోజులు మంచిగానే ఉన్నారు, అందరు వాళ్ళే వేసుకోమన్నారు. అయ్యా మీకు ఇదంతా సాప్ అవుతుంది కదా వేసుకోరి. మా అమ్మ పని చేసినప్పుడు మేము పని చేసినప్పుడు బాగానే ఉన్నారు. ఇప్పుడు వచ్చేమో నిన్న మీ అమ్మని ఏమన్నదా తప్పైంది, వీళ్ళంతా వచ్చిరంటే మేము తీసుకొచ్చి అయితే వేయలే కదా.
ఇప్పుడు పక్కనే మూసి మూసినది కూడా ఉంది, ప్రమాదం ఉండే అవకాశాలు ఉంటాయి.
అవును, అలా పడి ఒక పిల్ల కూడా చచ్చిపోయింది చచ్చిపోయింది ఒక పిల్ల చచ్చిపోయింది.
మీరు వేసుకునేటప్పుడు ఎప్పుడు?
ఇప్పటికి ఒక పదేళ్ళు అవుతుందో ఐదేళ్ళు. ఆ వచ్చిర్రు, ఆమె ఇచ్చిర్రు, మేము ఇండ్లు ఇస్తామన్నారు, అయిపోయింది. మొన్నటి దాకా కూడా చిన్న పిల్లగాడు మా వదిన కొడుకు ఆడదాకా పోతుంటే గుంజకొచ్చుకున్నాం. ఈ పిల్లలు కూడా ఆడుకుంటూ ఆడుకుంటూ అటు జారుతుర్రు. మరి మీరే చెప్పాలి సార్ మాకు న్యాయం. ఏ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. వస్తారు గుంపులు గుంపులకు వస్తారు, అమ్మ ఈసారి మీరు మాకు ఓటేరి మీకు పక్క ఇండ్లు కట్టిస్తాం, లేదంటే మేము పంపిస్తాం, మీరు ఇక్కడి నుంచి కదలకురి అని. మళ్ళా
ఇప్పుడు hydra అధికారులు వచ్చి కొద్ది వరకు తవ్విర్రు అని చెప్తున్నారు కదా, మరి పూర్తి మొత్తం ఎందుకు తవ్వలే వాళ్ళు?
తవ్విరు. ఎందుకు తవ్వలేదంటే ఆ ఇల్లు గల ఆమె వచ్చి నాకు మొగడు లేడు, నా పిల్లలు చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఉన్నా, నా ఇల్లు తవ్వితే ఎట్ట సారు, మరి నాకు ఇల్లు కూడా రాలేదని కాలు మొక్కింది, వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ తర్వాత అక్కడికి ఆపేసిర్రు.
ఇక అక్కడికి ఆపేసిర్రా?
నిన్న పెద్ద ఆయన ఎవరు ఆయన వచ్చిండు, సార్ మరి ఇదేంది అన్నీ డ్రైనేజీ నిండింది మరి ఏందని అంటే, మీరు ఇండ్లేసే తప్పు చేసిరమ్మా, మిమ్మల్ని ఎవరేమన్నారంటే మేమేం చేస్తాం సార్, మరి మేము రమ్మన్నామా?
అంటే మీరు కూడా వేరే జాగాలలో కొనుక్కోవచ్చు కదా, మీ దగ్గర డబ్బులు లేవా?
బెదిరిస్తారు. కొనుక్కునే కొనుక్కునేంత స్తోమత ఉండి కిరాయిలు కట్టే స్తోమత ఉంటే మేము ఎందుకుంటాం ఇక్కడ? చెప్పురి, మేము ఎందుకుంటాం? మాకు ఈ రోగాలల్లో లచ్చలు లచ్చలు ఖర్చు పెట్టుకోవాలని ఉంటుందా? అయ్యే లచ్చలు ఉంటే ఇల్లు కొనుక్కొని మంచిగా ఉంటాం. మా పిల్లలకు గవర్నమెంట్ స్కూళ్ళకు పంపించి ఆ గవర్నమెంట్ తిండి పడక కూడా చాలా ఇబ్బంది పడుతురు. ఇంతవరకు ఏ ప్రభుత్వాలు పట్టించుకోలేదు.
ఇప్పుడు రోగాలు వచ్చినప్పుడు మీరు ప్రైవేట్ దవాఖాన పోతారా గవర్నమెంట్ దవాఖాన పోతారా?
గవర్నమెంట్కే పోతున్నాం, గవర్నమెంట్కే పోతున్నాం. ఇవాళ గవర్నమెంట్కే ఎత్తుకపోయినా ఆ మందులు కూడా తెచ్చి చూపిస్తా, ఆ టాబ్లెట్ల పేర్లు కూడా నాకు తెలియదు. నా పిల్లకి తీసుకపోయినా తీసుకొని వచ్చిన.
అక్కడ మంచిగా చూస్తున్నారా గవర్నమెంట్ దవాఖాన?
గవర్నమెంట్లో బాగానే చూస్తురు, బాగానే చూస్తురు. ఇప్పుడు తగ్గింది పిల్లకైతే కొంచెం.
తగ్గిందా? ఇప్పుడు ఇంకెంతమంది అమ్మ పిల్లలు మీకు?
నాకు ఇంకిద్దరు ఉన్నారు. ఈ స్కూల్కి అగో గవర్నమెంట్ బడికే పోయారు.
ఇంకిద్దరు. ఇప్పుడు ప్రభుత్వం మంచి పక్కా ఇండ్లు ఇస్తే మీరు పోయే అవకాశం ఉంటుంది.
పోతాం పోతాం సార్.
ఓకే,
ఎక్కడిచ్చినా పోతాం.
ఉమ్.
ఎన్ని కష్టాలు ఇక్కడ పడుతున్న కష్టాల కంటే ఎక్కువ ఏం కాదు.
ఇక్కడ ఎన్ని ఇండ్లు ఉంటాయి మొత్తం?
ఉంటాయి యాభై అరవై దాకా ఉంటాయి.
యాభై అరవై ఉంటాయా? యాభై అరవై మందిలో ఎవరైనా ధనవంతులు ఉన్నోళ్ళు ఉన్నారా?
అవి ఎవరు లేరు సార్, అవన్నీ మాకెట్లా తెలుస్తాయి సార్.
ఉమ్? ఉమ్. అంటే మీ అంత కూలినాలు చేసుకుంటారు.
అందరు కూలి నాళ్ళనే చేసుకుంటారు.
ఓకే ఓకే అమ్మ, మీరు చెప్పండి, ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ?
మేము ఇప్పుడు ఇరవై ఐదేళ్ళ కాంచి ఇక్కడనే ఉంటున్నాం సారు.
ఉమ్.
మాకు అన్నీ ఉన్నాయి, ఆధార్ కార్డులు, ఇగో ఆధార్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇగో మా ఆయన క్యాన్సర్ బీమారు వచ్చి కూడా ఈ వాసనకు చచ్చిపోయిండు.
ఉమ్.
నాకు నలుగురు పిల్లలు సారు.
ఉమ్.
నలుగురు పిల్లలు పట్టుకొని నేను ఇండ్లలో పని చేసుకొని బతుకుతాను. ఇక్కడ అన్ని విధాలా ఉన్నాయి.
ఉమ్.
ఏ సారు వచ్చినా కానీ మమ్మల్ని పట్టించుకునేది లేదు, మమ్మల్ని చూసేది లేదు, మాకు ఆ న్యాయం చేస్తాం అనేది లేదు.
ఉమ్.
ఓట్లకు అప్పుడైతే పది మంది కాకుండా ఇరవై మంది దాకా వస్తారు, ఇరవై మంది దాకా వస్తారు, చూసుకుంటారు, పోతారు.
ఉమ్.
ఓట్లు వేయరమ్మా, దండం పెడతా, కాలు మొక్కుతా అంటారు. ఓటేసినాక మమ్మల్ని బూట అనుకొని తంతారు, చప్పుడు చెక్కుకుంటారు.
ఉమ్. ఉమ్.
మా బతుకులు ఇక్కడనే అవుతున్నాయి.
ఉమ్.
మా పిల్లలకు రోగాలు, మొన్న మా కొ కొడుకు బిడ్డకు కూడా పాచవాత అది పిడిచి వస్తే లక్ష యాభై వేలు పెట్టుకొని బాగా చేసుకున్నాం.
ఉమ్.
ఇప్పుడు ఆ రిపోర్ట్లు కూడా ఉన్నాయి, తెచ్చి చూపెట్టమంటే చూపెడతాం. చిన్న పిల్ల, రెండు సంవత్సరాల పిల్ల కూడా కాదు, సంవత్సరంన్నర పిల్ల.
ఉమ్.
ఆ పిల్లకు అట్లా వచ్చింది. ఆ గుడిసె కూడా కూలిపోతే తీసుకుపోయి వేరే కాడ కిరాయిలకు పెట్టినా ఇప్పుడు నా కొడుకును.
ఉమ్.
అవి అట్లా బతానం సార్ ఇన్నేళ్ళ కంచి.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు వేసుకొని ఉండే కంటే ఎక్కడికైనా పోయి కిరాయి ఉంటే బాగుంటుండే.
డబ్బులు ఉంటే మేము పోతాం కదా సార్, మాకు చేసుకొని తిననీకే గతి లేదా. మేము ఎక్కడ పోయి కిరాయిలకు బతకము, ఎక్కడ మేము ఉండము.
ఉమ్.
లచ్చలు లచ్చలు ఉంటే మీరు అన్నట్టు మేము ఇల్లు కొనుక్కొని బతాం.
ఉమ్. ఉమ్.
ఆ లచ్చలు కూడా లేవు కదా సార్ మాకు.
ఉమ్.
మాకు భూములు జాగాలు కూడా లేవు. మా అన్నిట్లలో మా కాగితాలలో చూసుకొని మా అమ్మ మీకు భూమి ఉన్నది జాగున్నది అని తీసి అక్కడ బాడిదెంగి మమ్మల్ని ఇళ్ళకి వెళ్ళి వెళ్ళదెంగుర్రి.
ఉమ్. ఉమ్.
మాకు ఏది లేకుంటే మాకు ఇల్లు ఇవ్వండి.
ఉమ్.
మేము ఒక్కటే మాట చెప్తాను, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ నీళ్ళు ఎన్ని ఏళ్ళ సంది ఉంటుంది?
ఈ నీళ్ళు ఇప్పుడు మూడు నెలలు నాలుగు నెలల కాంచి వర్షాలు పడ్డప్పుడల్లా ఇదే ఇదే మాకు బాగోతాం.
ఉమ్.
అందులోకెళ్ళే నీళ్ళు ఎత్తుకొచ్చుకుంటాం, అందులోకెళ్ళే నడుస్తాం, అందులోకెళ్ళే బువ్వలు కూరలు అన్నీ.
ఉమ్.
ఇగో ఇటు దర్వాజ ఉంటే కూడా సార్ మూసేసి అది రేకు పెట్టుకున్నా.
ఉమ్.
ఈ నీళ్ళకెళ్ళి పిల్ల
ఇప్పుడే మోకాళ్ళు ఎత్తు నీళ్ళు ఉన్నాయి, వర్షాకాలం ఒకవేళ వస్తే
వర్షాకాలం వస్తే ఇక్కడ దాకా వస్తాయి సార్, తొడల బండి దాకా నడుముల బండి దాకా వస్తాయి ఇక్కడ నీళ్ళు వస్తాయి, ఇళ్ళకి వస్తాయి.
ఇళ్ళకి ఏమన్నా వస్తాయా?
ఇళ్ళ బట్టలు గిన్నెలు బియ్యం అన్నీ తడుతా ఉంటాయి.
ఉమ్.
అన్నీ తడితే కూడా తీసి మంచం మీద వేసుకొని పిల్లల తలడం కూసుంటాం, కూర్చొని బతాం ఇక్కడ.
ఉమ్. ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఈ తెలంగాణలో ఉన్నారా వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఎవరైనా బతికేటోళ్ళు ఉన్నారు?
అట్లనైనా పట్టించుకుంటలేరు. అంతా తెలంగాణలోనే ఉన్నాం సార్, ఏ రాష్ట్రం లేదు ఇక్కడ, మొత్తం తెలంగాణలోనే ఉన్నాం.
రికార్డు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు?
సూర్యాపేట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వరంగల్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక అంతా అదే ఇక్కడనే ఉన్నాము, తెలంగాణ మొత్తం తెలంగాణలో ఉన్నాం, ఏ రాష్ట్రం లేదు సార్ ఇక్కడ.
ఇప్పుడు కరెంట్ బిల్లు కడుతున్నారా మీరు?
కరెంటు బిల్లు అప్పుడు కట్టాలమ్మా అంటే సరే సార్ అని ఆరు నెలలకు ఒకసారి ఎంతో కొంత వస్తే కడతాను సార్.
ఉమ్.
కొంతమంది మీటర్లు కూడా తెచ్చుకున్నాం సార్, మీటర్లు కూడా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
నల్ల కలెక్షన్ కూడా ఇచ్చిండ్రు. నల్ల కలెక్షన్ కూడా అవి వచ్చి కూడా నాలుగైదు ఐదారు సంవత్సరాలు అవుతుంది సార్. అంతకుముందు ఇండ్లు ఇళ్ళలో పోయి ఎత్తుకొచ్చుకునేది, బిందెలు బిందెలు ఎత్తుకొచ్చుకునేది, పిల్లల సంకలు వేసుకొని పోయి ఎత్తుకొచ్చుకొని బతికినాం. అట్లా తెచ్చుకొని బతికినాము. ఇప్పుడు ఇక నల్లలేసింది.
ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు. ఇట్లాంటి వాతావరణం, ఇట్లాంటి అపరిశుభ్రత ఉంటే రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కదా. నిజంగా అట్లాంటి జరిగిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
జరిగినాయి సార్, జరిగినాయి. చిన్న చిన్న పిల్లలు, మా కోడలు ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు మా కోడలకు. అవి కాలువకు కరెంట్లు పేలి, వర్షాలు పడి కరెంట్లు షాక్ కొట్టి అంతా మూసినాది కాలువ వాసనకు పిల్లలకు కూడా. మా కోడలకు ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు. ఓ కొడుకు చచ్చిపోయిండు, ఓ బిడ్డ చచ్చిపోయింది. నా నా బిడ్డ కూడా ఓ బిడ్డ చచ్చిపోయింది. ఇట్లా ఈ పరిస్థితి మీద ఈ కాలువల నీళ్ళలో నడుస్తుంటే కూడా జారిపడి కూడా పిండాలు చచ్చిపోతారు సార్. మరి ఏం చేయం మేము? మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే ఎవరు లేరు. మరి మేము ఎట్లా కావాలి? ఈ ప్రభుత్వానికి మేము ఓట్లు వేసుడేనా ఇంకేమన్నా? మరి మాకు అవకాశం ఉండేట ఉండదా? ఇగో అన్ని విధాలా ఉన్నాయి సార్. ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, ఇగో పాన్ కార్డులు ఉన్నాయి, ఇగో ఇందిరమ్మ పథకం అని, రాజీవ్ గాంధీ గృహకంపం అని కూడా ఇగో ఈ పైసలు కట్టిన బాపతి కూడా ఉన్నాయి సార్. ఇవన్నీ ఇవన్నీ మేము ఏం చేయ కాలబెట్టాము మరి? ఇవన్నీ మాకేమి ఇయ్యనప్పుడు, మాకు ఏ న్యాయం లేనప్పుడు ఇవన్నీ మాకెందుకు ఇవి? ఈ కాలబెట్టి ఏం చేయకుండా సప్పుడు చేయక మరి ఎట్లా బతకటోళ్ళం అట్లా బతాం సార్. మేము
ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నప్పుడు మీరు ఇచ్చిరా?
ఇచ్చినాం సార్, ఇచ్చినాం. ఆ రిపోర్ట్ అవి కూడా
ఇండ్లు లేని వాళ్ళు అందరికి ఇల్లు ఇస్తామని చెప్పారు కదా.
ఇస్తామని అన్నారు, ఇయ్యలే, ఎవరికి ఇయ్యలే. అలా ఏ ఒక్కరికి కూడా ఇయ్యలేదు. ఏదో ఈ కాలువకు నుంచి ఆ నీళ్ళు పోతాయి అని ఆ చుట్టుపక్కల ఒక నా పది గాల పదిహేను గాల ఇండ్లు పోయినాయి సార్, అంతే. ఇక మొత్తం ఇక్కడనే ఉన్నాయి, అరవై ఇండ్ల దాకా ఇక్కడనే ఉన్నాయి, ఎవరు ఇయ్యలేదు.
ప్రభుత్వం నుంచి మీకు ఏం సాయం కోరుకుంటున్నారు?
ప్రభుత్వం నుంచి మాకు ఒక్కటే సార్, మేము అంత నష్టపడ్డా కానీ ఇరవై ఐదేళ్ల కంచి ఇక్కడ బతానం కాబట్టి మాకు ఇంత గూడు చూపెడితే మేము ఎక్కడిచ్చినా పోతాం సార్, కాదనం. మాకు అది వద్దయ్యా అని అయితే అనం, ఏడిచ్చినా మీరు ఇక్కడ బతకాలమ్మా అని గుడిసె పీకెత్తే పోతాం సార్, పోతాం, వెళ్ళిపోతాం.
ఓకే ఓకే, మీరు చెప్పండి అమ్మా, గతంలో ఏమైనా ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉండేనా? నీళ్ళు ఇట్లా రావడం, ఇబ్బందులు పడడం?
ప్రతి సంవత్సరంలో ఉంటుండే. కాకపోతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక నల్ల కలెక్షన్లు, కరెంటు కలెక్షన్లు, ఎప్పుడన్నా డ్రైనేజీలు ఇట్లా లీక్ అయితే కనుక వచ్చి చేపిస్తుండ్రి, నీట్గా అయిపోతుండే. కానీ ఈసారి అసలు ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు. ఆ గుడిసె మాది, మా హస్బెండ్ చనిపోయిండు, నాకు నలుగురు పిల్లలు. మొన్న హైదరాబాద్లో వచ్చేసి మొత్తం గుడిసె పగలగొట్టిరు. అది నేను చదువుకోని సిచ్యువేషన్లో ఉన్నా. నేను నేను లేని చూసి మొత్తం పగలగొట్టేసి, నువ్వు రోడ్డుకు అడ్డంగా వేసుకున్నావు, నిన్ను ఎవడు వేసుకోమన్నాడు, ఎందు ఎవరు ఎవరు రమ్మంటే వచ్చిర్రు, మీరు దేనికి వచ్చి వేసుకుంటారు, ఇక్కడ ఇక్కడ నుంచి కాల్ చేసి వెళ్ళిపోండి మీరు అని అనేది మాట్లాడిండు hydra సార్ వచ్చి.
ఎవరు భయపెట్టించింది ఎవరిని ఇంతగానో?
hydra సారు hydra వాళ్ళు వచ్చిర్రు, మొత్తం పగలగొట్టేసిర్రు గుడిసెనైతే. పగలగొట్టేసి డ్రైనేజ్ వాటర్ అనేది ఆ గుడిసెలకు వదిలేసిర్రు. మా వెనక గుడిసెలో కూడా సామాన్లు తడిచినాయి, బియ్యం తడిచినాయి, అన్నీ ఖరాబ్ అయినాయి, వస్తువులు కూడా ఖరాబ్ అయిపోయినాయి వెనక గుడిసెల. మా దాంట్లో మొత్తము ఒకసారి మీడియా తీసుకోండి మీరు కూడా, మొత్తం ఈ గుడిసెలకు వదిలేసిర్రు నీళ్ళు.
అదే మా నిన్న వచ్చిర్రు, నిన్న వచ్చి కూడా నిన్ను నువ్వు తీసుకుంటావా మమ్మల్ని జేసీబీ పెట్టి కూలగొట్టమంటారా చెప్పండి మీరే, మీరు ఎవరు వేసుకోమంటే వేసుకున్నారు, ఎందు గురించి ఉంటారు ఇక్కడ, మీరు కాల్ చేసి వెళ్ళిపోండి, మేము మంచితనంగా చెప్తే వెళ్ళిపోతేనేమో వెళ్ళిపోయారు, లేదంటే మేము చేసేది మేము చేస్తాము, మొత్తం జేసీబీ తెచ్చేసి కూలగొట్టేస్తామని చెప్పేసి.
అధికారులను అడిగిరా మాకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు.
వస్తాయన్నారు, వస్తాయన్నారు కానీ ఇంతవరకు రాలేదు. అది వస్తే ఎక్కడిచ్చినా వెళ్ళిపోతాము, మేము ఇండ్ల పని చేసుకునేటోళ్ళం, బతకనీకి వచ్చినాం, ఎక్కువ రోజులు ఏమి ఉండం కదా, గవర్నమెంట్ ఎక్కడన్నా ఇస్తే వెళ్ళిపోతాము. అది
అంటే ప్రభుత్వం ఏమో మహిళలందరినీ కోటీశ్వరులను చేస్తామని చెప్తా ఉంది, మరో పక్క చూసుకుంటే మీరు బతకడానికి కూడా కష్టపడుతున్నటువంటి పరిస్థితులు ఈడ ఉన్నాయి. ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి విషయం?
గవర్నమెంట్ ఏముంది, ఇక్కడ ఇక్కడ ఉండే ఏరియా వాళ్ళందరికీ సౌకర్యంగా పంపించేసి మంచిగా ఉంచితే బాగుంటుంది అంతే, కోరుకునేది ఏం లేదు. ఎవరు బతుకులు వాళ్ళు బతుకుతున్నారు, ఎవరి కష్టం వాళ్ళు, గవర్నమెంట్ని పోషించమంటలేదు, ఉండనీకి ఒక నీడి ఇయ్యమని అడుగుతున్నాం.
అంటే ఇప్పుడు ఒకవేళ మీకు పర్మిషన్లు లేవు అనుకుంటే ఇంటి కరెంట్ బిల్ ఇచ్చిర్రు అంటున్నారు, ట్యాక్స్లు కడతామంటున్నారు, మరి అప్పుడు అధికారులు తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు పొమ్మంటున్నారు మిమ్మల్ని?
అన్నీ ఉన్నాయి, పట్టించుకుంటా లేరు. ఇప్పుడు అసలు ఇంతవరకు వచ్చిన వాళ్ళు లేరు ఈ ఏరియాలకు. ఎట్లుంటురు ఏంది, ప్రతి సంవత్సరం ఎప్పుడైనా వర్షాలు పడితే కార్పొరేటర్లు వచ్చేది, చెక్ చేసేది, ఎట్లుంటారు ఏంది అవన్నీ అడిగేది. ఈసారి అసలు ఎవరు కూడా రాలేదు, అడగలేదు.
అంటే congress ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం అని చెప్తున్నారు కదా, మరి పేదలు ఇంత అరిగోసలు పడుతూ ఉంటే ప్రభుత్వానికి ఎందుకు కనబడతలేదు?
అది ఓకే, తెలియదు కదా, ఇంతవరకు ఎవరు రాలేదు, అడగలేదు, అందుకని ఇక్కడనే ఆగిపోయినాం. అది
అంటే అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రజల దగ్గరికి వచ్చి సేవలు అందిస్తున్నామని ప్రభుత్వం గొప్ప చెప్పుకుంటా ఉంది, మరి మీ దగ్గర రాలేదంటున్నారు మీరు.
అధికారులు ఎవరు రాలే. ఓకే, congress ప్రభుత్వం వచ్చిన కాంచి ఇంతవరకు ఇక్కడ ఎంక్వైరీ చేసిన వాళ్ళు లేరు, అడుగునే అడిగిన వాళ్ళు లేరు. అది అవన్నీ ఒక్కరన్నా రాజకీయ నాయకులు వచ్చి ఇక్కడ పొజిషన్ ఎట్లుంది అనేది తెలిస్తే ఇక్కడ సిచ్యువేషన్ తెలిసేది, ఇట్లా ఉండేది కాదు. మొన్న కూడా కనీసం డ్రైనేజీలన్నా సాఫ్ చేపియండి బండి తీసుకొచ్చి అంటే కూడా ఆ వాటర్ పోవట్లేదు, అదేమంటే గుడిసెలు తీసేసేయరు అని చెప్తుర్రు. అది
అంటే ఇక్కడ ఉన్నోళ్ళంతా ధనవంతులా లేకపోతే పేదోళ్ళు అనుకోవచ్చు?
అంత పేదోళ్ళమే సార్. ఇప్పుడు ధనవంతులం అయితే ఊర్లలోనే ఉండేటోళ్ళం, లేకనే కదా బతకనికి వచ్చింది. అన్నీ ఉన్నోళ్ళు అయితే అన్ని సౌకర్యాలంగా కిరాయిలతోని లేకుంటే ఎన్నో ఇండ్లు కట్టుకొని ఉండేటోళ్ళం, లేకనే కదా ఇట్లా గుడిసెలు వేసుకొని బతకనికి వచ్చింది. ఉంటే ఇట్లా ఉండం కదా. అది
ఓకే ఓకే, ఇంకెవరైనా మాట్లాడతారా?
మాట్లాడురా, ఇదే మాట్లాడు. అరే మాట్లాడు, పది మంది దాకా మాట్లాడితే అక్కడ
ఓకే రైట్. మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి నివాసితులు సుమారు అరవైకి పైగా కుటుంబాలు ఇక్కడ నివసిస్తూ ఉన్నాయి.
చూసుకోండి, అది ఒకసారి చూడండి, వీడియో కూడా తీసుకోండి ఆ గుడిసెని.
వాళ్ళంతా కూడా బలహీన వర్గాలకు చెందినటువంటి కుటుంబాలంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. గతం నుంచి అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే నివాసంలో ఉంటున్నాం, మమ్మల్ని ఇప్పటి వరకు కూడా ఎవరు ఇబ్బంది పెట్టలేదు. కాకపోతే ఈ మధ్య కాలంలో మరి మమ్మల్ని అధికారులంతా వచ్చి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మాకు ఇంకొక దగ్గర అంటే సురక్షిత ప్రాంతాల్లో ఇల్లు కనుక ఇస్తే మేము ఖచ్చితంగా అక్కడికి వెళ్తామంటున్నాం, మేము వెళ్ళమని ఎక్కడ కూడా చెప్పట్లేదు. మమ్మల్ని ఇక్కడ నుంచి చేరవే వేరే దగ్గర చేరవేస్తే ఖచ్చితంగా కూడా మేము వెళ్తామంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నివాసితులు చెప్తా ఉన్నారు. ఆ గతంలో కూడా చాలా సందర్భాల్లో కూడా ఇక్కడ ఏదైతే అనారోగ్య పాలవడం, అదేవిధంగా మృత్యువాత పడడం కూడా జరిగిందంటూ కూడా ఇక్కడ స్థానికులు ఆరోపిస్తూ ఉన్నారు. చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. పందులు కూడా తిరగలేనటువంటి పరిస్థితులు ఇక్కడ మనం చూడొచ్చు. చాలా పెద్ద ఎత్తున కూడా మురికి నీరు అనేది కూడా ఇళ్ళల్లోకి కూడా ప్రవహి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. వర్షాకాలంలో చూసుకుంటే పూర్తి మొత్తంలో వరదలంతా కూడా ఇంట్లోకి రావడం, ఇళ్ళలో ఉన్న వాళ్ళంతా కూడా మరి పూర్తి మొత్తంలో కూడా రాత్రంతా కూడా పిల్లల్ని చేతిలో ఎత్తుకొని ఉండాల్సినటువంటి పరిస్థితి నెలకొంది అన్నట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, బాధితులు చెప్తున్నటువంటి పరిస్థితి.